E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి నియర్ చౌక్ బజార్లో ఉన్నాము. మరి చౌక్ బజార్లో దేవస్థానానికి సంబంధించినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ పైన ఉన్నటువంటి రూమ్లో శ్రీ ఫ్యాషన్స్ జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు, కాటన్ జీన్స్, లెనిన్ షర్ట్స్ మరి వగేరా వగేరా అన్ని కూడా శ్రీ ఫ్యాషన్స్లో లభిస్తాయి. మరి ఈ యొక్క శ్రీ ఫ్యాషన్స్ సంబంధించి ఇదివరకు కూడా మనము ఒక వీడియో చేసి పెట్టాము. మరి ఈసారి కూడా ఎలా అంటే రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ మాసంలో కూడా అది రెండో వారం కూడా అయిపోవస్తుంది. మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతానికి సంబంధించి మరి తిరునాల బ్రహ్మ రథోత్సవాలు కూడా జరుగుతున్నాయి. బ్రహ్మ రథోత్సవం కూడా జరుగుతుంది. మరి ఉగాది పండగ తెలుగువారికి అంతా కూడా ముస్లిం సోదరులకి పరమ పవిత్రమైనటువంటి రంజాన్ పరమ పవిత్రమైనటువంటి దినము. మరి అది తర్వాత మనకి ఆ సందర్భంగానే మనకు ఉగాది పండగ కూడా మనకు వస్తుంది, శ్రీరామనవమి కూడా వస్తుంది. మరి ఈ పండగలకి ముఖ్యంగా కుల మతాలకు అతీతంగా అందరికి కూడా యావత్ మన ప్రజానికానికి సంబంధించినటువంటి తక్కువ ధరలో బ్రాండెడ్ క్వాలిటీ కలిగినటువంటి షర్ట్స్, జీన్స్ ప్యాంట్లు, కాటన్ జీన్స్, లోయర్స్, మరి టీ షర్ట్స్ వగేరా వగేరా అన్నీ కూడా మనకి ఇక్కడ లభిస్తాయి. మరి ముఖ్యంగా చిన్నపిల్లలకి సంబంధించి కూడా 10 ఇయర్స్ నుండి మనకి 10 ఇయర్స్ పిల్లల నుండి మనకి డ్రెస్సులు ఇక్కడ మనకి లభిస్తాయి. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఏదైతే బ్రాండెడ్ ఉందో ఆ బ్రాండెడ్కి సంబంధించి ఆన్లైన్ ధర మనము ఇక్కడికి వస్తానే వాళ్ళే మన ముందర మనం లేదంటే మన మొబైల్లోనే ఆన్లైన్ ధర ఏ విధంగా ఉంది, ఈరోజు ఏ విధంగా ఉంది, ఆన్లైన్ ధర కంటే తక్కువ ప్రైస్తో మనకి ఈ యొక్క షాప్ నందు శ్రీ ఫ్యాషన్స్ నందు మరి మనకి అందిస్తున్నారు. మరి అది కూడా మన ముందరే చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసి సోదరా. మరి మన సోదరుడు చెక్ చేసి సాయి మరి షాప్ నిర్వాహకుడు. మరి బ్రదరు ఒకసారి మన ముందరే చూడండి, ఇది బ్రాండెడ్ USA. మరి ఇది మన ముందర చెక్ చేసి ఈ ధర ఎంత ఉంది, ప్రజెంట్ ఎంత ఉంది, ఈ ధర ఎంతకి ఇస్తున్నాడు అనేటువంటిది మనం ఒకసారి చూసుకోవచ్చు. దీని మీద అయితే ప్రైజు నా 1499 రూపాయలు ఉంది ప్రైజు. ఆన్లైన్ అంటే ఆన్లైన్ ధర ఎంత ఉందో ఇప్పుడు చూపిస్తాడు. ఈ ధర అయితే మనకి 1499 రూపాయలు దీని మీద ప్రైజ్ అనేటువంటిది. మరి దీనికంటే తక్కువ ధరకే మరి మనకి అందిస్తున్నారు. మరి ఇటువంటిదే కాక ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ బ్రాండెడ్ కార్పొరేట్ నగరాలకు వెళ్ళి తెచ్చుకునేటువంటిది. అటువంటిది లేకుండా మనకి ఈ మధ్యకాలంలో ట్రెండ్ వచ్చింది ఆన్లైన్. ఆన్లైన్లో మనము ధర కొడితే ఆ ధరకి డోర్ డెలివరీ. దానిలో కొద్దిగా తప్పులు కూడా జరుగుతుంటాయి. కానీ మనకి ఆన్లైన్ ప్రైజ్ ఎంత ఉందో దానికంటే తక్కువ ధరలో మరి మన శ్రీ ఫ్యాషన్స్ వారు అందిస్తున్నారు.
ఇది మోడల్
యూనిక్ అంట అండి, ఇది మోడల్ అంట. ఇది ఒక మోడల్ యూనిక్ అనేటువంటిది. ఇది చూడొచ్చు, ఇలాంటివి మంచి బ్రాండెడ్. మరి అదే కాక ఇది చూడండి, ఇది దీంట్లో మరి యూనిక్లోనే మరి రెండో ఐటెం ఇది. మరి ఇది బీరోజ్ అంట కంపెనీ ఇది.
బీరోస్
మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఈ రోజు ఏం ధర ఉందో ఆ ధర కంటే తక్కువ ప్రైస్ మనకి ఇక్కడ. మరి ఇది స్నిచ్.
స్నిచ్, ఇది స్నిచ్
మరి ఇలాంటి షర్ట్స్ అంటే బ్రాండెడ్ ఐటమ్స్. మరి అవే కాక మనం ఇక్కడ చూస్తున్నాం Lee Cooper pant అంటే ఇది జీన్స్ ప్యాంట్ అండి.
Lee Cooper pant,
మరి ఇటువంటిది ఆన్లైన్ అంటే మనము ఇక్కడికి వచ్చి డెమో ఒకసారి మనము డెమో
పెప్పీ జీన్స్ ఇది.
లైవ్ చూసుకోవచ్చు. మనము డెమో కూడా కాదు, లైవ్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆ ప్రైస్ ధర మరి కంపెనీ ఉంటుంది బ్రాండెడ్. మరి ఇక్కడ కొట్టుకొని మనము సెల్లో చెక్ చేసుకొని దానికంటే తక్కువ ధరలో మనము ఈ యొక్క శ్రీ ఫ్యాషన్స్లో తీసుకువెళ్ళవచ్చు.
రంజాన్కి ఆఫర్ 550 ఇది సింగిల్ పీస్. రోమానియన్ అండ్ దీని ప్రైస్ 1700 ఉంటుంది.
1700 రంజాన్ ఆఫరా? ఏది కంపెనీ అది?
రంజాన్ రోమానియన్ అండ్ సెటికరీ
రోమన్. ఓకే, మన బ్రదర్ చెప్తున్నాడు చూడండి. మరి ఇది 1500 అంటే కేవలం మనకి 550 రూపాయలకే ఇలాంటి అంటే బ్రాండెడ్, చాలా బ్రాండెడ్.
50 రూపాయలు.
ఇవే కాక లెనిన్ షర్ట్స్ కూడా, మంచి లెనిన్ షర్ట్స్ కూడా మనకి ఇక్కడ శ్రీ ఫ్యాషన్స్ వారు ఇస్తున్నారు.
బ్రాండెడ్
మరి ఇవే కాక మనం లోయర్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, మరి డైలీ యూస్ షర్ట్స్ కావచ్చు, మరి వాకింగ్ షర్ట్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి అందిస్తున్నారు. అవి మనకి చాలా తక్కువ ధరలో మంచి బ్రాండెడ్. మరి ఇక్కడ మనం ఒకసారి చూసుకుంటే దీని ప్రైజు డాలర్స్లో ఉంటుంది, డాలర్స్లో ఉంటుందంట అండి.
డాలర్స్లో ఉంటుంది.
మనకైతే ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. దానికంటే తక్కువ ధరకే మనకి ఈ టీ షర్ట్స్ మరి వగేరా వగేరా కూడా అన్నీ అందిస్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని మరీ ముఖ్యంగా రంజాన్ పండగ శుభ సందర్భంగా 2 వారాలు ఉంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా షాపింగ్ చేస్తుంటారు కాబట్టి పోలీసు వారు ఏదైతే మనకి షెడ్యూల్ ఇచ్చారో, టైం ఇచ్చారో ఆ టైము ఈవినింగ్ పూట ఉదయం 9 గంటల నుండి రాత్రి 11 గంటల వరకు షాప్ రన్ అవుతుంది. ఈ షాప్ కూడా మనకి చౌక్లో తాయి జ్యువెలర్స్ ఆపోజిట్ పైన దేవస్థానం రూములు, అలాగే మనం ఓవైపు ఎంజీ రోడ్డు, ఓవైపు ఎక్బాల్ రోడ్డు, ఓవైపు పూల బజార్ రోడ్డు, ఓవైపు తేరు బజారు, 4 కార్నర్ దేవస్థానానికి సంబంధించి కాంప్లెక్స్లో పై రూమ్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ రూము మరి శ్రీ ఫ్యాషన్స్. మరి తమ్ముడు సాయి మరి ఈ యొక్క షాప్ కూడా రన్ చేస్తున్నాడు.
మీ తరపున వచ్చిన వాళ్ళకి 10% డిస్కౌంట్
మరి ఇంకోటి మన ఈ News తరపున వచ్చినటువంటి వారికి కూడా మన మరొక శుభవార్త. మన ఈ News తరపున వచ్చినటువంటి వారు ఈ News అని చెప్తే చాలు, మనకి ఒక 10% ఇంకా దాంట్లో కూడా 10% తగ్గించి మరి ఈ యొక్క షాప్లో లభించేటువంటి ఏవైతే షర్ట్స్ కావచ్చు, టీ షర్ట్స్ కావచ్చు, లోయర్స్ కావచ్చు, జీన్స్ ప్యాంట్ కావచ్చు, కాటన్ జీన్స్ కావచ్చు, మరి నైట్ ప్యాంట్స్ కావచ్చు, దాంతోపాటు రన్నింగ్ షర్ట్స్ కావచ్చు, రన్నింగ్ ప్యాంట్స్ కావచ్చు, మరి చిన్నపిల్లలకి 10 సంవత్సరాల నుండి ప్రారంభమయ్యేటువంటి పిల్లవాళ్ళకి బట్టలు కావచ్చు, మనకి పెద్దవాళ్ళు వేసుకునేటువంటి కట్ చెడ్డీస్ కావచ్చు, ఫుల్ డ్రాయర్స్ కావచ్చు, వగేరా ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడికి మనకు వస్తే ఏం మనకు కావాలని వస్తామో ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ లభిస్తుంది. మరి ముఖ్యంగా మన ఈ న్యూస్ ప్రేక్షకులు కూడా మరి మనకి మిత్రుడు చెప్పాడు 10% మరి తక్కువగా కూడా ఇస్తాం ప్రైజ్ అని చెప్తున్నారు. మరి ఒకటి మనం ఇక్కడ ఎక్కడా కానీ దాపరికం లేదు, మనము మోసము దగా కూడా లేదు. మనం ఆన్లైన్లో ఏ ధర ఉందో ఆ బ్రాండెడ్ది మనం ఇక్కడికి వచ్చి స్వయంగా మనమే చెక్ చేసుకొని ఆ ధర ఏం రేటు ఉందో దాంట్లో కంటే తక్కువ ధరలతో మంచి నాణ్యతమైనటువంటి మంచి క్వాలిటీ కలిగినటువంటి బ్రాండెడ్ షర్ట్స్ వగేరా మనం చెప్పినటువంటి వస్తువు ప్రతి ఒక్కటి కూడా మనకి లభిస్తాయి.
మోడల్స్ కూడా.
ఇవి
కిల్లర్ పర్ఫ్యూమ్స్ మామూలు 250 అమ్ముతాము, మీ తరపున వస్తే 200కి ఇస్తాము.
పర్ఫ్యూమ్స్
దీని ప్రైస్ 300 ఉంటుంది.
300 ఉంటుంది. మరి ఇవి కూడా పర్ఫ్యూమ్స్ అండి. మరి ఇవైతే మనకి 300 ఉందంట, మన తరపున వస్తే 200కే, ఈ న్యూస్ తరపున వస్తే 200కే అని చెప్తున్నారు. మరి ఈ సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని మరొక్కసారి మీ మొబైల్ నంబరు
95155.
చెప్పండి. మీ పేరు?
95155. నా పేరు SB Venkata Sai. Mobile number 9515527475.
మీ దగ్గర ఏమేమి బ్రాండ్లు లభిస్తాయి?
బియర్ రోజ్ ఉంటుంది, హూగో బాస్ ఉంటుంది, స్నిచ్ ఉంటుంది, లాకోస్ట్ ఉంటుంది, రాంగ్ ఉంటుంది, రేర్ ర్యాబిట్ ఉంటుంది. కొత్తగా వచ్చేసి ఓకో హాకా అని అనంతపూర్లో ఉంది అది షోరూము. ఇప్పుడు మన దగ్గర కూడా అవి లభిస్తున్నాయి.
అంటే ప్రతి ఒక్కటి మీ దగ్గర అంటే ఆన్లైన్ ధరకి మీకు కంపేర్ చేసుకుంటే తక్కువ ఉంటుంది.
ఖచ్చితంగా వస్తాయి, అన్ని షోరూమ్వే వస్తాయి, తక్కువే ఉంటుంది ఆన్లైన్ కంటే.
ఓకే అండి, మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. మరొకసారి బ్రదర్ మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
9515527475.
ఓకే, మరి ఎస్బి సాయి గారు యొక్క ఏదైతే షాపు శ్రీ ఫ్యాషన్స్ ఉందో మరి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా మనకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క మనకు కావాల్సినటువంటి 10 సంవత్సరాల నుండి దాదాపు 60-70 సంవత్సరాల పెద్దవారి వరకు కూడా షర్ట్స్ కావచ్చు, మరీ ముఖ్యంగా బ్రాండెడ్ లెనిన్ షర్ట్స్ కూడా ఇక్కడ లభిస్తాయండి. అవి కూడా మనము గతంలో కూడా చూపించాము. ఆ స్టాక్ కూడా వస్తుందని చెప్తున్నారు. ఆ స్టాక్ ఉన్నాయా? ఆ స్టాక్ కూడా లెనిన్, అదే మనం ఆ linen white లెనిన్లో కూడా స్టాక్ అది కూడా వచ్చేసిందంట. మనకి ఆ గతంలో అయితే కొన్ని చూపించారు. ఇప్పుడైతే ఇది బీరో స్పెషల్ వైట్ అంటే
బీరో స్పెషల్ వైట్ ఉంటుంది ఇది, స్పెషల్ వైట్ ఇది బియర్ రోజు ఆల్మోస్ట్ దొరకదు ఎవరి దగ్గర.
చూడొచ్చు. ఈ ప్రైస్ ఎంత అండి?
ఇది 900
900. ఇది ఆన్లైన్ ధర?
ఆన్లైన్ ఉంటుంది 1400 అలా ఉంటుంది.
ఓకే. ఇది ఇది బ్రదర్?
ఇది అంతే సేమ్ 850 వస్తుంది ఇది. ఇది ఆన్లైన్ వచ్చేసి మీకు 5999 ఉంటుంది.
అంటే 5,990 రూపాయలు, అంటే 6,000 రూపాయలు, 5,999 రూపాయలు, 6,000 రూపాయలది మనకి మిత్రుడు చెప్పినటువంటి ప్రైజ్లో మనకి ఇస్తున్నారు. అదే కాక మనం ఒకసారి ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. మంచి బ్రాండెడ్ మనం ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ చూడొచ్చండి.
ఇది షార్ట్స్.
బ్రాండెడ్. ఈ షార్ట్స్ కూడా బ్రాండెడ్ ఉన్నాయి. ఈ షార్ట్స్లో కూడా వివిధ రకాలైనటువంటివి మనకి లభిస్తాయి ఇక్కడ. మరి ఇవన్నీ కూడా ఈ అవకాశాన్ని కదిరి ప్రాంత ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకుంటారని మా E News తరఫున తెలియజేసుకుంటున్నాం. మరొకసారి ఏదైతే మనకి చౌక్, ఎక్బాల్ రోడ్డు, మరి అలాగే ఎంజీ రోడ్డు, ఆ తేరు బజారు, పూల బజార్, మెయిన్ సర్కిల్ కదిరిలో అందరికి సుపరిచితమైనటువంటి చౌక్ అండి. చౌక్ కార్నర్ ఇది. దేవస్థానం రూమ్లో ఏవైతే ఉన్నాయో ఆ దేవస్థానం రూముల్లో ఫస్ట్ ఫ్లోర్లో ఫస్ట్ రూమ్లో శ్రీ ఫ్యాషన్స్. మరి ఈ సువర్ణ అవకాశాన్ని మరి ముఖ్యంగా మన రంజాన్ మాసము, మరి రంజాన్ పండగ, ఉగాది పండగ, బ్రహ్మ రథోత్సవము, బ్రహ్మోత్సవాలు, మరి అదేకాక శ్రీరామనవమి, మరి హాలిడేస్, పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అన్నీ ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటున్నాం. మరి ఇప్పుడు మనకు చూపిస్తున్నటువంటి వ్యక్తి గోపి అన్న. మరి ఇవన్నీ కూడా మనము ఏవైతే ఇక్కడ బ్రాండెడ్ కలిగినటువంటి బట్టలు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్ ప్రైస్ కంటే తక్కువ ధరలో అందిస్తున్నారు కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవడం E News తరఫున తెలియజేసుకుంటున్నాం.